అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి జూన్ 23, 24, 25 తేదీలలో ఏ విధంగా ఉంటుందో, జరగబోయే పరిణామాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ 3 రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మీరు చేయాల్సిన చిన్న చిన్న పరిహారాలు, పాటించవలసిన నియమాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మకర రాశి జూన్ 23, 24, 25 తేదీలలో ఏ విధంగా ఉంటుంది సమగ్ర విశ్లేషణ. ఈ నెలలో మకర రాశి వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు ఆశించిన శుభ ఫలితాలను ఈ 3 రోజుల్లో చూడబోతున్నారు. గతంతో పోల్చుకుంటే మీరు ఎదుర్కొన్న బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోయి శుభకరమైన వాతావరణం నెలకొంటుంది. గతంలో మీకు మిగిలిన చేదు అనుభవాలు కూడా చక్కటి అనుభూతితో మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఆర్థిక విషయాలు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం. మకర రాశి వారు ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ 3 రోజులు చాలా శుభవార్తలు వినబోతున్నారు. ఈ ఆదాయం రెట్టింపు కాబోతుంది. కష్టపలి అన్న మాట మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. ఇది సత్యం. మనం ఎంత కష్టపడితే మనం ఆశించిన దానికంటే భగవంతుడు అనుగ్రహించి దానికి రెట్టింపు ఏదో ఒక విధానంగా మనకు అనుగ్రహించేలాగా చేస్తాడు. ప్రతి మనిషి తమ కుటుంబం కోసం చాలా కష్టపడతారు. కొందరు రాత్రి పగలు కష్టపడినా ఎటువంటి ఆదాయ మార్గాలు లేక వారికి ధనద్వారాలు పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. కానీ అదృష్టం అనేది వారికి అసలు ఉండదు. కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే గోరంత అదృష్టమైన మన జాతకంలో ఖచ్చితంగా ఉండాలి. ఆ యోగకాలం ఇప్పుడు మీకు బాగా ఉండబోతుంది. అదృష్టం మీ చేతికి అందుబాటులో ఉంటుంది. అయితే ఆ అదృష్టాన్ని మీరు అందుకోవాలంటే మీరు కష్టం చేసే పని పట్ల ఇంకొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించవలసి ఉంటుంది. అంటే చేసే పనిని శ్రద్ధగా చేయడమే కాకుండా ఇంకొంచెం రెట్టింపు శ్రమతో చేసుకోవాలి. మీరు పడుతున్న కష్టం సరిపోదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి. మీ వృత్తిలో ఇంకొంచెం ఎక్కువగా కష్టపడితే మీ ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. అదృష్టం మీ చేతికి వస్తుంది. ఈ విషయాన్ని తప్పకుండా మీరు మీ వంతు మీ ఎక్కువగా కష్టపడండి. శనిగ్రహం చేత పరిపాలించబడే ఈ రాశివారు భూతత్వ రాశి. మీరు చాలా ఆశ్చర్యాత్మకమైన, వాస్తవికమైన, స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. మకర రాశి వారు ప్రాథమిక లక్షణాలు క్రమశిక్షణ, బాధ్యత మరియు దృఢ సంకల్పం. మకర రాశి వారు తమ జీవితంలోని ఒక స్పష్టతమైన లక్ష్యాన్ని కలిగి ఉంటారు. ఈ లక్ష్యాలను చేరుకోవడానికి వారికి అపారమైన క్రమశిక్షణ, ఓపిక మరియు నిబద్ధత ఉంటాయి. మీరు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. తమకు అప్పగించిన ఏ పనినైనా సరే అత్యంత శ్రద్ధతో, నిబద్ధతతో పూర్తి చేస్తారు. చేస్తే అద్భుతంగా చేయాలి, లేదంటే చేయకూడదు అనే దృక్పథంతో వీరుంటారు. వీరిలో దృఢ సంకల్పం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఒక పనిని తలపెడితే ఎటువంటి ఆటంకాలు వచ్చినా వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. తమ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుందని గట్టిగా నమ్ముతారు. పనికి తీరు మరియు వృత్తిపరమైన ఆకాంక్షలు. వృత్తిపరంగా మకర రాశి వారు అద్భుతమైన నాయకులుగా, నిర్వాహకులుగా రాణిస్తారు. వీరికి నిర్వహణ సామర్థ్యం, దూరదృష్టి చాలా ఎక్కువ ఉంటుంది. సంస్థాగతమైన నైపుణ్యాలు పుష్కలంగా ఉంటాయి. వీరు తరచుగా ఉన్నత పదవులను కోరుకుంటారు మరియు వాటిని సాధించడానికి అహర్నిశలు కృషి చేస్తారు. పేరు ప్రఖ్యాతలు, సామాజిక గుర్తింపు అంటే వీరికి చాలా ఇష్టం. తమ పని ద్వారా సమాజంలో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకోవాలని ఆశిస్తారు. వీరు నిజాయితీగా, నిక్కచ్చిగా ఉంటారు. మోసాలను, అన్యాయాలను సహించలేరు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరపడకుండా అన్ని కోణాల నుండి ఆలోచించి ఆచరణాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భావోద్వేగాలు మరియు వ్యక్తిగత సంబంధాలు. మకర రాశి వారు తమ భావోద్వేగాలను అంత సులభంగా వ్యక్తపరచరు. వీరు తమ లోపల ఎన్నో భావాలను దాచుకుంటారు. కానీ వాటిని బయట పెట్టడానికి చాలా సంయమనం పాటిస్తారు. ఈ కారణంగా బయట వారికి వీరు కొంచెం దూరంగా లేదా మొండిగా అనిపించవచ్చు. అయితే వీరు నిజంగా హృదయం మంచివారు మరియు తమ సన్నిహితుల పట్ల చాలా నమ్మకంగా, బాధ్యతాయుతంగా ఉంటారు. ఒకసారి వీరి నమ్మకాన్ని గెలుచుకుంటే వీరి జీవితాంతం తోడుంటారు. కుటుంబం అంటే వీరికి చాలా ముఖ్యం. తమ కుటుంబ సభ్యత బాధ్యత ఎంతైనా కష్టపడతారు. ప్రేమ సంబంధాలను మీరు చాలా స్థిరంగా, అంకిత భావంతో ఉంటారు. కానీ తమ భావాలను మాటల్లో వ్యక్తం చేయడంలో ఎంతో వెనుకబడి ఉండవచ్చు. కానీ ఆర్థిక నిర్వహణ మరియు భవిష్యత్తు ప్రణాళికలు. ఆర్థిక విషయాలలో మకర రాశి వారు చాలా వివేకంతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వీరు డబ్బును వృధా చేయడాన్ని ఇష్టపడరు. పొదుపు, పెట్టుబడులు పెట్టడంలోని వీరు చాలా ముందుంటారు. తమ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకొని వారిని అమలు చేయడానికి కష్టపడతారు. అనవసరమైన రిస్కులు తీసుకోరు. ప్రతి పైసాను లెక్కపెట్టి ఖర్చు చేస్తారు. ఆర్థికంగా స్థిరంగా ఉండటమే వీరి ప్రధాన లక్ష్యాలలో ఒకటి. బలాలు మరియు బలహీనతలు మరింత లోతుగా. బలాలు, స్ట్రెంగ్త్స్. అపారమైన క్రమశిక్షణ. వీరి దినచర్యలు, పనిలో ఎల్లప్పుడూ క్రమశిక్షణను పాటిస్తారు. అధిక బాధ్యత. తమకు అప్పగించిన పనుల పట్ల అత్యంత బాధ్యత వహిస్తారు. కష్టపడే తత్వం. విజయానికి కష్టమే మార్గమని గట్టిగా నమ్ముతారు. ఆచరణాత్మక దృక్పథం. కలల ప్రపంచంలో కాకుండా వాస్తవ ప్రపంచంలో జీవిస్తారు. నిర్ణయాత్మకత. ఒక నిర్ణయం తీసుకుంటే దానిపైన స్థిరంగా ఉంటారు. నమ్మకమైన స్వభావం. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు నమ్మకమైన తోడుగా ఉంటారు. సమస్యలను పరిష్కరించే సామర్థ్యం. సంక్లిష్ట సమస్యలను కూడా సులభంగా విశ్లేషించి పరిష్కరించగలరు. బలహీనతలు, వీక్నెసెస్. అవి అధిక కఠినత్వం. కొన్నిసార్లు తమ పట్ల, ఇతరుల పట్ల ఎక్కువగా కఠినంగా ఉంటారు. ఇది వారికి ఒత్తిడిని కలిగిస్తుంది. నిరాశావాదం. అప్పుడప్పుడు ప్రతికూల ఆలోచనలతో నిరాశావాదులుగా మిగలవచ్చు. భావాలను వ్యక్తం చేయవచ్చు. తన భావోద్వేగాలను బహిరంగంగా పంచుకోవడంలో వెనుకబడి ఉంటారు. దీనివల్ల అపార్థాలు ఏర్పడవచ్చు. పనిలో అధిక నిమగ్నత. పనిలో మునిగిపోయి వ్యక్తిగత జీవితాన్ని, విశ్రాంతిని నిర్లక్ష్యం చేయవచ్చు. మొండితనం. కొన్నిసార్లు తమ ఆలోచనలకు కట్టుబడి మొండిగా వ్యవహరిస్తారు. ఇతరుల సలహాలు స్వీకరించరు. సంశయం. ముఖ్యంగా ఇతరులను నమ్మే విషయంలో, కొత్త సంబంధాలను ఏర్పరచుకునే విషయంలో సంశయం ఉంటుంది. మొత్తం మీద మకర రాశి వారు దృఢ సంకల్పం, అపారమైన కృషి మరియు వాస్తవిక దృక్పథం కలిగిన వ్యక్తులు. వీరు తమ జీవితంలోని ఉన్నత లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. వీరిని అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం పట్టినా వీరు మీ జీవితంలో నమ్మకమైన స్థిరమైన బంధాన్ని అందిస్తారు. ఉద్యోగస్తులకి శుభవార్తలు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు రెట్టింపయ్యే అవకాశాలున్నాయి. పై అధికారుల చేత ప్రశంసలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేస్తున్న పనులలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఎటువంటి ఆటంకాలు కనిపించవు. మీ పనులన్నీ ప్రశాంతంగా సమయానికి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగ్ పనులు ఉండవు. పని పట్ల ఆసక్తి రెట్టింపు అవుతుంది. కుటుంబ సంబంధాలు, కుటుంబ పరంగా గతంలో జరిగిన గొడవలు, బాధనలు, భార్యాభర్తల మధ్య ఏర్పడిన చికాకులు అన్నీ కూడా సర్దుకుంటాయి. గతంతో పోల్చుకుంటే ఈ 3 రోజులు మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. గతం గతంలాగే వదిలేసి ముందుకు సాగండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకు ఒకరు మరొకరు విలువ ఇవ్వడం చాలా ముఖ్యం. ఒకరు చేసే పని గురించి మరొకరికి చెప్పి సంప్రదించుకొని చేయడం వల్ల మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్గా మారుతుంది. మీ వ్యక్తిగత విషయాల్లో సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనైనా సరే మీకు చక్కగా కలిసి వస్తుంది. సంతానం, ఆరోగ్యం, సంతాన పరంగా కూడా గతంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలను ఎదుర్కొని ఉన్నారు. అవి పూర్తిగా దూరం అవుతాయి. పిల్లలు మాట వినడం లేదు, చదువులో వెనుకబడుతున్నారు అని దిగులు పడ్డారు కదా. ఈ 3 రోజులు మీకు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. పిల్లల ఆరోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. శుభవార్తలు వినబోతున్నారు. పిల్లల విషయంలో ఎవరైతే పోటీ పరీక్షలు రాస్తున్నారో వారికి సంబంధించి మీరు ఆశించిన దానికంటే కూడా మంచి మార్కులతో పాస్ అవుతారు. మంచి మార్కులు రావడమే కాకుండా మంచి ఉద్యోగ ప్రయత్నం కూడా మీకు దక్కబోతుంది. ఉద్యోగ అవకాశాలు కూడా మీరు పొందుతారు. తల్లిదండ్రులకి ఇది నిజంగా ఒక పెద్ద శుభవార్త. ఎందుకంటే తల్లిదండ్రులకు పిల్లలే లోకం. కుటుంబంలో మీ తల్లిదండ్రులకు కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఉన్నా అవి 80% పూర్తిగా తగ్గిపోతాయి. మీ మనసుకు నచ్చిన విధానంగా మానసిక ప్రశాంతతను పొందుతారు. కుటుంబ పరంగా అన్నీ సక్రమంగా సవ్యంగా జరుగుతాయి. న్యాయపరమైన విషయాలు జాగ్రత్తలు, సినీ రంగ ప్రవేశానికి సంబంధించి, అలాగే కోర్టు వివాదాలతో ఇబ్బంది పడుతున్న వారికి, వాయిదాలతో సతమతమవుతున్న వారికి ఈ 3 రోజులలో అనుకూలమైన మంచి తీర్పులు వచ్చి ఆనందపడే యోగం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మకర రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే డబ్బు విషయంలో మధ్యవర్తులుగా ఎక్కడ ఉండకండి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొందరికి కాస్త దూరంగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత రోజులలో ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకరు చూడలేనటువంటి పరిస్థితులు ఈ లోకంలో ఉంది. మన బంధువుల్లోని మనం ఎదుగుతున్నాం, పైకి వస్తున్నాం, ఒక రూపాయి సంపాదించుకొని సంతోషంగా ఉంటున్నామని చూస్తే కొంచెం ఎదిగినా కూడా చూసి ఓర్చుకోలేని వారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఐశ్వర్యతో మీ పడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మీరు నలుగురిలో చులకన అవ్వకుండా ఉండాలంటే మీ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ గోప్యంగా ఉంచకుండా చెప్పకండి.
కొందరు మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకరికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు తెలియకపోతే పెద్దలను అడిగి తెలుసుకోండి. ఖర్చులు, మానసిక ఆరోగ్యం ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చులను తగ్గించుకోండి. గ్రహాల అనుకూలత ఎలా ఉన్నప్పటికీ మనం మన మన స్థితిని బట్టి మన అనుకూలతను మార్చుకునే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు అది అవసరమా కాదా, దానివల్ల ఉపయోగం ఉందా లేదా అని ఆలోచించండి. 100% అవసరం అనుకుంటేనే దాన్ని కొని తెచ్చుకోండి. అప్పుడు దానివల్ల ఒకటికి 4 సార్లు ఆలోచించుకున్నప్పుడు నిజంగా అది మనకు అవసరమా కాదా అనేది మీకు పూర్తిగా అవగతమవుతుంది. మనసు ప్రశాంతంగా ఉండడం కోసం ధ్యానం చేయండి. మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో సమయం గడపండి. పిల్లలతో సమయం గడపడం వల్ల మీ ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. ఆరోగ్యంతో పాటుగా మానసిక ప్రశాంతత కూడా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలలో ఒత్తిడిలో పడిపోయి డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మీకు మైగ్రేన్, తలనొప్పి, భుజాల నొప్పులు వంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఇప్పటి నుండి కొన్ని సమస్యలు పూర్తిగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతవరకు ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఆహారపు అలవాట్లు, ఆయుష్, మీరు ఆహారం పట్ల కూడా ఎక్కువగా ఆసక్తి చూపించాలి. ఆరోగ్యకరమైన పదార్థాలు తినడం, సమయానికి తినడం, సమయానికి పడుకోవడం, సరదాగా గడపడం, మనసును రిలీఫ్గా ఉంచుకోవడం, పెద్దవాళ్ళతో చక్కగా నవ్వుతూ మాట్లాడడం వంటివి చేయండి. మనసంతా చాలా ఫ్రీగా అయిపోవాలి. ఇలా చేయడం వల్ల మానసిక ఆరోగ్యం బాగా పెరుగుతుంది. మానసిక ఆరోగ్యం బాగున్నప్పుడు శరీర అవయవాలు కూడా సరిగ్గా పనిచేస్తాయి. మనసు ఎప్పుడైతే సంతోషంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఎలాంటి ఆలోచనలకు, టెన్షన్లకు గురవ్వకుండా ఉండదు, వారికి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకొని సమయానికి తినండి, సమయానికి పడుకోండి, అందరితో సంతోషంగా ఉండండి. వ్యక్తిత్వం, పరిహారాలు. మకర రాశి వారు నిజంగా చాలా మంచివారు, మంచి మనస్తత్వం ఉన్నవారు, అందరూ బాగుండాలని అనుకుంటారు. అందరితో మనసు విప్పి మాట్లాడాలి, అందరూ మన వాళ్ళే అని అనుకుంటారు. కొంచెం చనువుగా మాట్లాడగానే వారికి ఉన్న ప్రతి విషయాన్ని గోప్యంగా ఉంచుకోకుండా చెప్పేస్తుంటారు. దీనివల్ల ఇతరుల దగ్గర మీరు చులకన అయ్యే అవకాశాలు ఉంటాయి. వీరు చెప్పే మాట వాళ్ళు వీరిని వాళ్ళు పూర్తిగా నమ్మి చెప్తే మీ గురించి పక్కకు వెళ్ళి వేరే మాటలు మాట్లాడతారు. ముఖ్యమైన పరిహారాలు. మీకు ఆ ఏడుపులు, నెగిటివ్ ఎనర్జీ తగ్గాలి అంటే ప్రతి అమావాస్య రోజు ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోండి. లేదంటే నెలకొకసారి ఆదివారం రోజు ఎర్ర నీళ్లు తీసివేసేసుకోండి. అలాగే ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసుకుంటూ ఉండండి. ఆ ప్రతికూల శక్తులు మీ నుండి దూరం చేయాలి. నరుడి దిష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని మన పెద్దలు అంటుంటారు. కాబట్టి మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసిమాలను స్వామికి సమర్పించండి. రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇంట్లో లేదా ఉదయం లేదా సాయంత్రం ఏదో ఒక పూట దీపారాధన చేసుకోండి. పిండి ప్రమిదలు తయారు చేసుకొని శనివారం నాడు అందులో దీపారాధన చేయండి.
అంతేకాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయడం, ఇంట్లో నిత్య దీపారాధన చేయడం, దీపారాధన చేసుకునేటప్పుడల్లా ఒక యాలక కానీ లవంగం కానీ ఆ దీపారాధనలో నూనెలో వేయడం వంటివి చేయండి. ఇవన్నీ కూడా మీకు జాతక దోషాలను తొలగిస్తాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది పూర్తిగా తొలగిపోయి మీకు మానసిక ప్రశాంతత రెట్టింపు అవుతుంది. పాజిటివ్ వైబ్స్ వస్తాయి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రేమ, ప్రయాణాలు, గృహిణులు, ముఖ్యంగా ప్రేమికుల విషయానికి వస్తే ఈ 3 రోజుల వారికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎటువంటి సమస్యలు కనిపించవు. ప్రయాణాలు చక్కగా అనుకూలంగా ఉంటాయి. గృహిణీలకు కూడా ఈ 3 రోజులు ఆరోగ్యం అనుకూలిస్తుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ ఉండవు. చిన్నపాటి టెన్షన్స్ ఉన్నా అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మకర రాశి వారికి ఈ జూన్ 23, 24, 25 తేదీలలో మీకు అద్భుతమైన ఫలితాలను అయితే అందించాలని ఆశిస్తున్నాం. మకర రాశి వారికి మాటలు కూడా తెలివిగా ఉంటుంది. కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది. ఏ పని చెప్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరైనా మీ పని చెయ్యలేవు అన్నారు అంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అందుకోసం ఎంత కష్టమైనా పడతారు. అలాగే మీరు ఒకసారి ఏదైనా వస్తువు కానీ మనిషి కానీ మరి ఏదైనా కానీ ఇది నాది అనుకున్నారు అంటే ఆ మాట మీద నిలబడతారు. దాన్ని సాధించేంత వరకు కూడా పట్టుదలతో దాన్ని సాధించి తీరుతారు. ఈ రాశి వారి చూడడానికి అందంగా ఉంటారు. అంతేకాదు ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక కోపం విషయానికి వస్తే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం పెద్దగా నిలవకపోయినా కూడా ఏదైనా అంశం వెనకాల వెనకాల స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడడానికి వీరు కోపంగా ఉంటారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటివారి కష్టాలు ఉన్నారు అంటే మాత్రం చలించిపోతారు. ఇక వీరిని ఏదైనా మోసం చేశారని తెలిసే మాత్రం అస్సలు సహించలేరు. అంతేకాదు ఎవరి మీదనైనా ఈ రాశి వారు అభిప్రాయానికి వచ్చారంటే కనుక దాన్ని మార్చడం ఎవరి తరం కాదు. అంటే వీరు నా వారు, నా మేలు కోరుతున్నారని చెప్పి అనుకుంటే జీవితకాలం వారిని స్నేహితులుగా ఉంచుకుంటారు. అలాగే వారు ఒక మోసం చేశారు అంటే మాత్రం జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. వారిని దూరంగా ఉంచుతారు. ఈ రాశి వారికి కల్మషం లేని మనసు, అందుచేత అందుకోసమే స్నేహపూర్వకంగా మెలడానికి ఇష్టపడతారు. నలుగురితో స్నేహంగా ఉండాలి అని కోరుకుంటారు. ఇక ఈ రాశివారు అనేక అంశాలలో ఎదుటి వారికి చేతిలో మోసపోవడం జరిగింది. అది ఆర్థికంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, అనేక రకాలుగా వీరిని అందరూ మోసం చేస్తూ వచ్చారు. కానీ ఎన్ని రకాలుగా మోసపోయినా కూడా ఇది తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతోటి పనులన్నీ పూర్తి చేస్తారు. అయితే ఇప్పటి వరకు కూడా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడాను రాబోయే రోజులలో మీరన్నీ కూడా శుభ ఫలితాలను అందుకున్నబోతున్నారని ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ రాశి వారికి రాబోయే తేదీలలో వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. మరి అద్భుతం ఏంటి, ఈ రాశి వారి సమయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశాలను వివరంగా తెలుసుకుందాం.
మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే ఇంత ముఖ్యమైన విషయాన్ని షేర్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలలోని ఈ రాశివారు పురోగతిని సాధిస్తారు. అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అవివాహితులు ఎవరైతే వివాహం కాక ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి శుభవార్త వినే అవకాశం వచ్చేసింది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లి కానీ లేదా ప్రేమ వివాహం కానీ మీరు అనుకున్న సంబంధం కలిసి వస్తుంది. వారితో వివాహం జరుగుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఇక విద్యాపరంగా కానీ ఉద్యోగ రీత్యా కానీ విదేశీ ప్రయాణం చేయాలనుకునే వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, అలాగే ఇక్కడ ఉండి నూతన ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా నిరుద్యోగస్తులు తమ స్కిల్స్ను ఉపయోగించి ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే గత కొంతకాలంగా ప్రమోషన్స్ రాక జీతాలు పెరగక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా అందరికీ కూడా శుభవార్త వినే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి సమాజంలోని మంచి పేరు గుర్తింపు ఉన్న వారితో వీరికి స్నేహం ఏర్పడడం, అలాగే వారి నుంచి మంచి సపోర్ట్ లభించడం అనేది ఈ సమయంలో మీకు జరుగుతుంది. మీ ఇంట్లో శుభకార్యాన్ని మీ చేతుల మీదుగా నిర్వహించబోతున్నారు. అలాగే నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేయడానికి అనుకునే వారికి కూడా ఇదే అనుకూలమైన సమయం. నూతన గృహం కట్టుకోవాలనుకున్న లేదా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అనుకున్న ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయిన డబ్బులు మీ చేతికి అందడం వలన మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా మీకు తిరిగి ప్రారంభిస్తారు. మీరు అవసరమైన పనులు ఆపుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీ కోరిక నెరవేరబోతుంది. ఇప్పుడు పాత బకాయిలన్నీ కూడా వసూలు అవ్వడం వల్ల మీ పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. నూతన గృహం కలిగిన వ్యక్తులు ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది. అంతేకాదు ఈ సమయంలో మీరు శుభకార్యాల నిమిత్తం నూతన వస్తువులను కూడా వస్త్రాలు కూడా కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. బంధువులతో విద్యు వినోదాలతో పాల్గొంటారు. మీ వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. అలాగే ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా, లేదా మీ వ్యాపార విస్తరణ చేయాలన్నా కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు.
ఈ సమయంలో ఏ విషయంలోనైనా ఆర్థికంగానైనా, కుటుంబ పరంగానైనా, లేదా ఉద్యోగ రీత్యానైనా సరే, మీ వ్యాపార రీత్యానైనా ప్రతి ఒక్కటి కూడా మీకు కలిసి వచ్చే సమయంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఫలితాలను మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే మీరు చేయాలనుకున్న పనిని లేదా మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన నిర్ణయాలు ఎవరితో కూడా చెప్పవద్దు. కేవలం మీ శ్రేయోభిలాషులు, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అలాగే మీకు సంబంధించిన కుటుంబ సభ్యులతో మాత్రమే చెప్పండి. ఎందుకంటే ఎవరు శత్రువులో ఎవరు మిత్రువులో తెలియని సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే శత్రువులు కనుక మీ కార్యాచరణ అంటే మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నారంటే ఖచ్చితంగా వారు మిమ్మల్ని కిందకు లాగడానికి చూస్తారు. అంటే మీరు చేసే ప్రతి పనికి కూడా వారు అడ్డం పడుతూ ఉంటారు. ఆ పని పూర్తి కాకూడదని, మీరు ఎంతలోనూ లాభం రాకూడదని వారు ఎదురు చూస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే శత్రువులు కొంచి ఉన్నారని చెప్పుకోవాలి. శత్రువులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి మీ పనిని మీరు చెడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకోసం మీరు సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చేసే పనులు ఎవరికీ చెప్పకుండా అది పూర్తయిన తర్వాత, అందులో విజయవంతమైన తర్వాత మాత్రమే మీరు ఆ పనిని గురించి ఇతరులకు చెప్పండి. ఈ రాశివారు ఈ సమయంలో చేసుకోవలసిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీరు గణపతిని ఎక్కువగా ఆరాధించాలి. సంకటనాశక గణపతి స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చదువుకోవడం వీలు కాని వారు కనీసం వినడానికి ప్రయత్నం చేయండి. మీకు సమయం దొరికినప్పుడు ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఇలా చేయడం వల్ల శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని బిల్వదళాలను సమర్పించి అభిషేకాలు చేయించుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకున్నటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం బయటపడతారు. అంతేకాదు కుటుంబంలో ఎటువంటి అపార్థాలు కూడా గొడవలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.